అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి Yamaha rx135cc బండి యొక్క రివ్యూతో మేము ముందుకు రావడం జరిగింది. RX 100 ఎంత సక్సెస్ మోడల్లో మీ అందరికైతే తెలుసు. దాంట్లోనే rx135cc బండి. ఈ బండి మీరు లుక్ చూస్తేనే అర్థమైపోతుంది, చాలా కొత్తగా ఇది ఏదో షోరూమ్ నుంచి వచ్చిన బండిలాగా అనిపిస్తుంది. కానీ ఈ బండి వచ్చేసి కొత్తది అయితే కాదు. ఒక అన్న నాకు బండిలో వెళ్తా అంటే ఈ బండి లుక్ చూసి నేనైతే ఫిదా అయిపోయి అన్నని దారిలో అడిగినా అనమాట, నా ఇటు రివ్యూ తీస్తా అంటే అన్న నా కోసం అయితే మళ్ళీ ఈ బండి తీసుకొచ్చాడనమాట. సో ఈ బండి టాప్ స్పీడ్ ఎంత పోతుంది, మైలేజ్ ఎంత వస్తుంది, ఈ బండిలో రిపేర్లు ఏమేమి ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా అన్న మాటల్లోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే చాలా క్రేజీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, బండి వచ్చేసి అన్నదే అనమాట. మీ పేరున?
మొహమ్మద్ వలి మున్నా.
మహమ్మద్ అలీ. ఈ బండి నేను మామూలుగా ఇప్పుడైతే షోరూంలో మ్యానుఫ్యాక్చరింగ్ లేదు కదా, ఈ బండి మీకు ఎట్లా దొరికింది నా ఇది?
ఈ బండి వచ్చి భోపాల్ నుంచి తెప్పించినాము. ఇది భోపాల్ నుంచి మహారాష్ట్ర నుంచి తెప్పించినాము మేము.
భోపాల్ నుంచి.
చక్రాప్ కండిషన్లో తీసుకున్నాము 65,000కి. మేమంతా రెడీ చేసి ఇక్కడికి తెప్పించే వాళ్ళకి నెంబర్ ప్లేట్తో సహా 172 పడింది.
172. చక్రాప్ కండిషన్ అంటేనా?
అంటే బండి ఏం లే, కొత్త ఆర్సీ ఉన్నది, ట్యాంక్ డోర్లు అన్నీ చక్రాప్ కండిషన్ అంటే ఇది తూకానికి అనుకోండి.
తూకానికి ఉన్న బండి. మీకు ఈ బండి అంటే ఇష్టమానా?
ఇష్టమయ్యి అక్కడ నుంచి రెడీ చేయించి పోర్ట్ చేయించుకున్నాము మేము.
అక్కడి నుంచి మళ్ళీ మహారాష్ట్ర నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకున్నారు.
ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకున్నాము.
మొత్తం ఖర్చు ఎంత వచ్చిందా?
172 వచ్చిందినా.
అంటే బండి 60,000 రెడీ చేసిన దానికి.
రెడీ చేసిన దానికి మొత్తం మిగతా ఖర్చు అదంతా లెక్క చెప్పలేము.
బండిలో ప్రతి పార్ట్ కూడా అసలు చాలా కొత్త కొత్తగా ఉన్నాయి. మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. కలర్ కానీ ఎక్కడే కానీ మనం ఏమంటారో దాన్ని కలర్ పెయింట్ కొట్టి చేసినట్టు అనిపించలే బండి. ప్రతి పార్ట్ కూడా నాకైతే కొత్తగా అనిపిస్తుంది. ఒకసారి చూద్దాము. నా ఈ బండి గురించి మా ప్రేక్షకులకు చెప్దామనా?
ఓకేనా?
ఓకే. నా ఈ స్పీడోమీటర్ ఉన్నాయి కదా, ఈ స్పీడోమీటర్లో మీరు టాప్ స్పీడ్ అంటే ఎంత వింటారునా?
అవునా? టాప్ స్పీడ్ వచ్చి మొన్న తిరుపతికి పోయేటప్పుడు 140 వెళ్ళిపోయినాం, 140 రేంజ్ అయిపోయింది అది.
ఓకే. ఇదేం మీటర్నా?
ఆర్పిఎం మీటర్నా?
అంటే
ఆర్పిఎం మీటర్ అంటే బండి రెస్ట్ చేసి అది కూడా పనిచేస్తుంది అనమాట. ఆర్పిఎం ఎంత పోతా ఉంది బండి అని.
ఓకే. ఇవి లైట్లు ఇవి.
ఈ లైట్లు సిగ్నల్, ఇది సిగ్నల్ లైట్లు, ఇది వచ్చి న్యూట్రల్ లైటు, ఇది వచ్చి హెడ్ లైట్ది బ్లూ లైటు, ఇది హైబీమ్ది.
ఓకే ఓకే ఓకే. ఈ కలర్ ఏం కలర్నా ఇది? వెరైటీగా అనిపిస్తుంది.
ఇది చెర్రీ కలర్న స్క్రాచ్ పెయింట్ అంటారు దీనికి.
వెరైటీగా ఉంది ఇది కలర్ అయితే.
ఇది వెరైటీ దానికోసం అన్న పెయింటింగ్కి చాలా ఖర్చు పెట్టినాం మేము.
ప్రతి పార్ట్ కూడా అదే కలర్ ఉంది నాకైతే. చూడండి కింద దీన్ని ఏమంటారు, సైలెన్సర్ బంపర్కి సేఫ్టీ గార్డ్ వస్తుంది కదా, అది కూడా అదే కలరే ఉంది.
Safety guard.
ఓకే, ఇది ఎన్ని లీటర్లు పడుతుందన్న ట్యాంక్ capacity?
12 litres పడుతుందా?
12 litres.
12 litres పడుతుంది.
మైలేజ్ ఎంత వస్తుందన్న ఒక లీటరు?
మైలేజ్ వచ్చి స్పీడ్ పోతే 20-15 వస్తుందన్న. స్పీడ్ పోకన్నా 60 స్పీడ్లో పోతే 35-40 పక్కా వస్తుందన్న.
35-40.
40 60లోనే పోవాలి స్పీడ్.
మన 60 దాట్
60 దాటితే ఇంక అంతే, ఇంకా 20-15 అంతే, ఇంకా దానికి మించి ఇంక రాదు.
అవునులేండి. అదే ఇప్పుడు వచ్చే బండ్లు అయితే అంత స్పీడ్ కూడా పోవట్లే. ట్యాంక్ కెపాసిటీ బటన్ల గురించి ఒకసారి చెప్తారన్నా?
అన్న ఈ బటన్ వచ్చి మామూలుగా ముందర హెడ్లైట్లో బటన్ ఇది.
ఓకే.
ఈ కింద బటన్ వచ్చి మామూలుగా సెల్ఫ్ వస్తుంది చాలా బండ్లకి. ఇది సెల్ఫ్ కాదు. ముందర వచ్చి హెడ్లైట్లకు వచ్చి హై బీమ్ లో బీమ్ డిప్పర్కి వాటి కనెక్ట్ ఇచ్చాము మేము.
ఓకే, వాటి కనెక్షన్ ఇచ్చినారు ఇది. ఓకే.
ఇది ఇప్పుడు లో బీమ్ హై బీమ్ అనమాట. ఇది వైట్ లైట్, ఉత్త వైట్ లైట్. ఇవి మామూలుగా ఎల్లో లైట్ కావాలంటే మనకు ఇది చేసుకోవాలి.
పర్లా పర్లా మళ్ళా వేయనా? ఓకే, బటన్స్ గురించి ఒకసారి చెప్తారన్నా?
ఈ బక్క బటన్ వచ్చి నార్మల్గా ప్రతి ఒక్క బండికి వస్తున్నాయి. Horn, signal, head light up down, ఇది వచ్చి ఆఫ్ ఆన్ హెడ్ లైట్, ఇది వచ్చి పాసింగ్.
ఓకే. దీని హారన్ కూడా వెరైటీగా ఉంటుంది, ఒకసారి విందాము.
హారన్ మామూలుగా
హారన్ కొట్టిన ఇంకైతే రెండు హారన్స్ ఉన్నాయి, ఒకసారి హారన్ విందాము. కొట్టన్న అన్ని హారన్ కూడా వెరైటీగా ఉంది ఇది.
సస్పెన్షన్ స్టీల్ తిన్నా ఇది.
ఇవి
ఇవి అన్నీ క్రోమ్ చేయించినాం మనం. సస్పెన్షన్స్ ఆల్రెడీ షోరూమ్ నుంచి అట్టే వస్తాయి, మేము కూడా అట్టే చేయించినాం దానికి మా మళ్ళీ మోడలింగ్ లేకుండా.
సస్పెన్షన్ కూడా అన్ని కొత్తగా, అసలు ఎక్కడే కానీ మనము ఇది బాగాలేదని చెప్పడానికి లేదు, అట్లుంది అసలు. షోరూమ్ వాడు కూడా అంత నీట్గా అయితే కూడా అట్లుంది ఇది బండి. ఇది బాక్స్ ఏం బాక్స్ ఇది?
టూల్ బాక్స్ ఇది సేఫ్టీగా మామూలుగా ఏమన్నా బండి ఒకవేళ యాక్సిడెంట్ అయితే సేఫ్టీ కిట్, మెడికిట్ ఉంటుందిలే, దాని గురించి టూల్ బాక్స్ కూడా రెండింటికి యూజ్ చేస్తుంది.
ఓకే. ఓకే, ఇవి స్ప్రింగుల్నా ఇవి?
ఈ స్ప్రింగ్ మామూలుగా షోరూమ్ నుంచి వచ్చేట్టున్నాయి. షోరూమ్ నుంచి కొంచెం వెరైటీ వస్తాయి, మేము కొంచెం ఇది చేసాం. అవి
అంటే ఇవి సస్పెన్షన్ ఎక్కువ ఉంటాయనా?
ఎక్కువ ఎక్కువ ఉంటాయన్న హార్డ్గా.
ఈ టైర్స్నా ఇవి?
టైర్స్ మామూలుగా షోరూమ్ టైర్లేనాయి, షోరూమ్ వచ్చే టైర్లు అయ్యే వేసినాం మేము కూడా.
ఓకే, అంటే ఇవి మామూలు ఏబిఎస్ టైర్లు, నార్మల్ టైర్లు ఇవి?
ఇలా నార్మల్ టైర్లు నా ట్యూబ్ టైర్లు.
ఓకే, ఇది బాక్స్ ఏం బాక్స్ ఇది?
ఈ బాక్సు చాలా మంది వేసుకోరు యూత్, 30+ వాళ్ళు లాజిం వేసుకోవాలా, ఎందుకంటే ఏమన్నా సేఫ్టీగా ఏమన్నా ఎత్తుకొని పోవాలన్నా కూడా.
ఓకే. అంటే దీంట్లో ఏమన్నా మనం సరుకులు ఎత్తకోవడానికి అట్లా?
సరుకులు అంటే ఏంలే, అన్ని సరుకులు పట్టు, ఏమన్నా స్నాక్స్ ఏమన్నా ఎత్తుకొని పోవాలంటే.
అవునవునులేండి. మామూలుగా సైడ్ వస్తాయి బ్యాగ్లు, అట్లాంటిది ఇక్కడ బ్యాక్ సైడ్ పెట్టుకున్నారనమాట మీరు.
సైడ్ బ్యాగ్లో వస్తాయి, ఇక్కడ బాక్స్ పెట్టుకున్నాం మనం.
బాక్స్ కూడా సింపుల్గా ఉంది. వెనక క్యారీ ఉంటుంది కదా, క్యారీకి బ్యాక్స్ అటాచ్ చేస్తున్నారు అనమాట.
బాక్స్ అటాచ్ చేసాము.
ఇది మళ్ళీ రిమూవ్ చేసుకోవచ్చా?
మళ్ళీ రిమూవ్ చేసుకోవచ్చు. కింద మొత్తం 2 బోల్ట్ ఉన్నాయి, ఆ రెండు బోల్ట్లు తీసి రిమూవ్ చేసుకోవచ్చు.
మనకు వద్దంటే రిమూవ్ చేసేయచ్చు.
రిమూవ్ చేసుకోవచ్చు.
ఓకే. ఇదేందన్నా ఇది?
ఇది సైడ్లో ఆయిల్, నా సైడ్లో ఆయిల్ బాక్స్. ఇది 1 లీటర్ పడుతుంది, హాఫ్ లీటర్ ఏమో పడుతుంది. హాఫ్ లీటర్ వేసుకోవాలి దాంట్లో. హాఫ్ లీటర్ వేసుకుంటే పెట్రోల్లో కొంచెం వేసుకోవచ్చు. ఒకవేళ పెట్రోల్ మర్చిపోయినా కూడా ఆయిల్ వేయడం కంటే దీంట్లో నుంచి ఆయిల్ లాగుతుంది మిషన్లోకి, ట్యాంక్లోకి.
ఇది అయితే కొత్తగా చూస్తాను నేను మామూలుగా. ఇంకా బ్యాటరీ అయితే ఇక్కడ లోపల ఉంది చూడండి.
నో ప్రాబ్లం.
దీన్ని ఇంకా ఓపెన్ చేయాలంటే బోల్ట్ ఇప్పాలా. మామూలుగా అయితే కీ సిస్టమ్ వస్తాయి కొన్ని, ఇదైతే కీ సిస్టమ్ కాదనమాట. ఆయిల్ సర్వీస్ చేసి ఎంత ఖర్చు వస్తుందన్నా?
ఆయిల్ సర్వీస్ చేస్తే ఖర్చున్న ఒక మ్యాక్సిమం ఒక 500 వస్తుంది.
500? అంటే ఎన్ని కిలోమీటర్లకు ఒకసారి ఆయిల్ సర్వీస్ చేసా?
500 వస్తుంది. ఒక యాక్చువల్గా 2 వీలర్స్కి చాలా మంది 5000 చేస్తారు. 2000 చేస్తే చాలా బెటరు,
2000కి అయితే చాలా మేలు.
చాలా బెటరు.
ఇంట్లో మీకు మేజర్గా ఏమన్నా రిపేర్లు వచ్చినానా?
మొన్న ఇప్పుడు 6 మంత్స్ అయింది తీసుకొని, ఇప్పుడు దాకా మేజర్గా ఒక రిపేర్ కూడా రాలేదు మనకు.
మైలేజ్ ఒకటి తక్కువ.
మైలేజ్ ఒకటి తక్కువ. మైలేజ్ అడగకూడదు, ఈ బండి తీసుకుంటే మైలేజ్ మాత్రం అడగకూడదు.
అవునవునులేండి.
ఇష్టంగా తీసుకోవాలా, ఇష్టంగా పెట్టుకోవాలా.
స్పీడ్ పరంగా అయితే నెంబర్ 1.
స్పీడ్ పరంగా అయితే నెంబర్ 1.
ఓకే. ఇది ఏందినా ఇది?
ఇది సైడ్ మడ్గాండ, ఇది మనము డిజైన్కి వేసుకున్నాం అంతే అనమాట.
బాగా కరెక్ట్గా సైలెన్సర్ దగ్గర ఉందన్నమాట. సేఫ్టీకి కూడా ఇది. మొత్తం ఎన్ని ప్లగ్లు వస్తాయనా?
ఒకటే నా ప్లగ్ వచ్చేది మాత్రం ఒకటే. చాలా బండ్లకి ఆర్పిఎం పనిచేయదు, ఈ బండికి వచ్చి ఆర్పిఎం ఇక్కడ నుంచి పనిచేస్తుంది.
ఓకే. ఆర్పిఎం ఇక్కడ ఉంది దీనికి.
ఆర్పిఎం చాలా బండ్లు చూసుకున్నా కూడా మేము ఈ బండికి మాత్రం ఆర్పిఎం పనిచేస్తుంది.
ఓకే. ఇది సెల్ఫ్ వస్తుందనా?
లేదా ఇది మామూలుగా సెల్ఫ్ అయితే రాదు, యాక్చువల్గా ఎక్స్ట్రా వేయించుకుంటే వస్తుంది.
ఓకే.
దీనికి మాత్రం సెల్ఫ్ పెట్టలేదు మనము, ఎక్స్ట్రా ఫిట్టింగ్ కంపెనీ నుంచి ఎట్లా వస్తుందో అట్టే చేయించుకున్నాం మనము. కిక్ స్టార్ట్ మామూలుగా.
బండికి మొత్తం ఎన్ని గేర్లు వస్తాయనా?
4 గేర్ వస్తాయన్నా, ఒకటి ముందరికి, 3 వెనక్కిన,
ఒకటి ఇట్లా ముందుకి, మళ్ళా నా వెనక్కి, మధ్యలో క్లచ్.
3 వెనక్కి, వెనక్కి. దీంట్లో 5 స్పీడ్ గేర్ కూడా వస్తుంది. ఇది 5 స్పీడ్ కాదు, 4 స్పీడ్ అన్నమాట.
4 స్పీడేనా ఇది?
4 స్పీడే
ఓకే. ఇంకా పెట్రోల్ నార్మల్దే.
నార్మల్. ఇది ఆఫ్ ఆను, ఇది వచ్చి రిజర్వ్, ఇది వచ్చి ఆఫ్, ఇది వచ్చి ఆను.
ఓకే. ఓకే. ఇది డబ్బా ఇది ఎక్స్ట్రా ఇచ్చినారు కదా, ఇది ఎందుకునా?
అది పెట్రోల్ ఫిల్టర్ అయ్యేదానికి నా దాంట్లో యాక్చువల్ ఆల్రెడీ షోరూమ్ నుంచి వస్తుంది అది.
ఫిల్టర్ అయ్యి. ఓకే.
ఆల్రెడీ ఫిల్టర్ అయ్యి మళ్ళీ కరబెట్టలేకపోతుంది. ఏమన్నా చెత్త గిత్త ఏమన్నా ఉంటే దాంట్లో ఇరుక్కుపోతుంది అనమాట.
అవునులేండి. అంటే ఇప్పుడు వచ్చే బండ్లకి ఈ మోడల్ ఇట్లా ఎక్స్ట్రా రావట్లేదు డబ్బాలు ఇవి.
ఈ మోడల్ రావడం లేదు, ఎక్స్ట్రా రావడం లేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ బండిని చూస్తే నాకైతే ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేయాలనిపిస్తుంది. బండి ఎట్లుందో ఒకసారి చూద్దాం, స్టార్ట్ చేద్దాము. మామూలుగా అయితే ఇటుపక్క నుంచి అయినా ఎక్కచ్చు, దీనికి ఇంకా డబ్బా అడ్డం ఉంది కాబట్టి ఇట్లా సింపుల్గా ముందర అయితే బాగా ఎక్కచ్చు, కానీ వెనకాల చూడాలా.
ఈ బండి సౌండ్కే మనము ఎంత లెక్కైనా పెట్టచ్చు యమహాలో. గేర్లు ఎట్లనా ఇది?
ఒకటి ఫ్రంట్, 3 బ్యాక్స్,
ఒకటి ముందుకు మళ్ళా మొత్తం 4 గేర్లేనా దీనికి?
3 బ్యాక్, 4 గేర్లను.
కొత్త బండి తోలినట్టే ఉంది ఇది అసలు. చూడండి బండి అయితే ఫస్ట్ గేర్ వేసినా సెకండ్ గేర్ వేసినా కూడా కొత్త బండి షోరూమ్ బండి ఎట్లా పోతుందో అట్లా పరిగెత్తుంది అసలు. మామూలుగా సెకండ్ గేర్లో రిటర్న్ వచ్చినా కదా, అప్పుడు సెకండ్ గేర్లో రేజ్ లాగుతుంటే జమ్మని పోతుంది బండి. ఎక్సలెంట్గా ఉంది బండి అయితే. పోనీ ఎటు పోనీ. ఈ బండిలో మీకు బాగా ఇష్టమైంది ఏదినా?
మా బాగా ఇష్టమైంది వచ్చి ఇది నా భారతీయుడు అన్న, భారతీయుడు రాపించుకునింది.
ముందర రాయించుకున్నారా ఇది? అవును
దీంట్లో ఏమంటే ఇండియన్ ఫ్లాగ్
అవునులేండి, ఇండియన్ ఫ్లాగ్ కలర్లో భారతీయుడు అని రాయించుకున్నారు.
భారతీయుని రాపించుకున్నాము.
ఓకే, చాలా బాగుందినా. సో ఫ్రెండ్స్ చూశారు కదా వీడియో, మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో అన్న అయితే నాకు దారిలో పరిచయమే అయినా సరే నా కోసము నేను పిలుస్తాను అన్న అయితే రావడం జరిగింది. మొదటగా thank యూనా.
Welcome.
నేను జస్ట్ టెస్ట్ డ్రైవ్ చేస్తేనే బండి నాకు కొత్తది షోరూమ్ బండి తోలినట్టుంది. అన్న ఇంకా రెగ్యులర్గా తోలుతాడు. అన్న ఫీల్ ఎలా ఉందో నా కోసం అయితే అన్న తన పనులు వదులుకొని మరి నా కోసం అయితే వచ్చి ఇక్కడైతే టైం స్పెండ్ చేసి బండి గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేసినాడు అన్న.
అలాగే
సో ఇంకా ఏమన్నా బండిలో మనం మిస్ అయినామన్నా చెప్పడానికి?
ఇలా ఏం మిస్ కావాలన్నా ఇంకా అన్ని కవర్ చేసాను.
ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసినాం.
ఈ బండిలో స్పెషల్ ఏమంటే AP 39 number ఇది ఒకటి.
ఓకే, బండి నెంబర్ కూడా AP 39 వచ్చింది అన్నకి. స్టార్టింగ్లో AP 39, ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ అనమాట. సో అది ఎట్లా వచ్చిందా నెంబర్ మీకు?
అక్కడ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాము కాబట్టి బండి ఆ నెంబర్ వచ్చింది. నా ఆఫీస్లో బ్రేక్స్ ఆఫీస్లో ఇది చేసుకున్నాను.
అవునవునులేండి. సో బండి అయితే చాలా బాగుంది. నా 6 మంత్స్ నుంచి తోలుతున్నా బండి ఎట్లా అనిపించింది మీకు?
బాగున్నది నా 6 మంత్స్ బాగున్నది, బండి మాత్రము సూపర్గా ఉన్నది. షోరూమ్ బండి తోలిన ఫీలింగ్గా ఉన్నది.
అవును, నేను ఊరికే టెస్ట్ డ్రైవ్ ఊరికే ఆనించి ఆడ తోలితేనే బండి గేర్లో ఏ గేర్ వేసినా కూడా జమ్మని పరిగెత్తుంది బండి అయితే. సో కొత్తగా అనిపించింది నాకైతే ఈ బండి, ఎందుకంటే ఎన్నో సంవత్సరాల బండి మళ్ళీ రీమోడల్లో అసలు షోరూమ్ వాడు కూడా రిలీజ్ అయినంతగా బండి లుక్ అయితే అంత బాగుంది.
ఆ కండిషన్లో
దారిలో చూస్తే నేను ఏదో కొత్త షోరూమ్ వాడు రిలీజ్ చేసినట్టు అనిపించింది నాకైతే బండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మరియు ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇంకా బండ్లు అయితే మనమే మిస్ అవ్వాలి కదా.
ఏం వేసుకోవాలన్నా.
సో అన్న వాళ్ళు ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి మరియు మరింత మందికి అయితే షేర్ చేయండి. ఇంకా అన్న ఫ్రెండ్స్ ఎక్కువ కువైట్లో ఉన్నారంట, కువైట్లో కూడా మన ఫ్యాన్స్ ఉన్నారు. సో అన్ననైతే గుర్తుపడతారు ఖచ్చితంగా, ఎందుకంటే చాలా మంది Rayachotiలో అన్న నాతో వీడియో తీయడం వల్ల కువైట్లో వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఖచ్చితంగా అయితే గుర్తుపడతారు. సో thank you నా వన్స్ అగైన్.
Okay, welcome. Okay sir.